పుట్టిన తేదీ సర్టిఫికెట్ ఇమ్మంటే దానిపైన కూడా ఆ బొమ్మ. చాలా అరాచకాలు జరిగాయి. ఇంకా నిన్న మొన్న చూస్తున్నారు అరాచకాలు, ప్యాలెస్ల కథ చూస్తున్నారు, తర్వాత మాట్లాడదాం అవన్నీ, ఇప్పుడు నేను మాట్లాడను. అందుకని నేను మిమ్మల్ని అందరినీ ఇవన్నీ చేసి ఈరోజు మీకు అందరికీ ఒకటి హామీ ఇస్తున్న ఈ మూడే కాదు, నాలుగోది ఏదైతే ఈరోజు రాష్ట్రంలో అన్నా క్యాంటీన్ పెడతానని ఆ రోజు చెప్పారు. రెండు వందల రెండు మూడు ప్లేసుల్లో శాంక్షన్ చేశాం, నూట ఎనభై మూడు ప్రారంభించాం. వీళ్ళు వచ్చిన తర్వాత అవన్నీ కూడా ఇక్కడికి మన ఇప్పుడు ఇక్కడికి వచ్చినప్పుడు ఇక్కడికి మన డ్వాక్రా ఉమెన్ చిత్తూరు జిల్లా వాళ్ళందరూ, నువ్వు మైక్ ఇస్తారమ్మా, నువ్వు మాట్లాడి అప్పుడు చెప్పండి. ముందు మీరు మాట్లాడండి ఏమనుకున్నారని. మైక్ ఇవ్వండి, మైక్ ఇవ్వండి. ఇట్రామ్మా, మైక్ రా. Thank you అమ్మా. మాట్లాడు, నీ పేరు చెప్పి మాట్లాడు.
గౌరవనీయులు నారా చంద్రబాబు నాయుడు గారికి నా హృదయపూర్వక నమస్కారాలు. దీనికోసం కదా మనం ఎదురు చూసింది. ఈరోజు ఇంత ఆనందంగా ఉన్నామంటే డ్వాక్రా మహిళల కోసం ఇరవై ఐదు సంవత్సరాల ముందు సార్ గారు వేసిన విత్తనం మహావృక్షమై ఆ వృక్షం కింద ఎన్నో లక్షల కుటుంబాలు శ్వాస తీర్చుకుంటున్నాయి. ఆ ఆనందాన్ని మీతో పంచుకుంటూ రాజధాని అమరావతి కోసం మా యొక్క ఉడతా భక్తి సహాయం సార్, దీన్ని మీరు స్వీకరిస్తారని మేము కోరుకుంటున్నాం సార్. జై చంద్రబాబు నాయుడు గారు, జై చంద్రబాబు నాయుడు గారు. మొత్తం చిత్తూరు జిల్లా సంఘ సభ్యులైన నాలుగు లక్షల మంది సంఘాలు మొత్తం నాలుగున్నర కోటి రూపాయలు రాజధాని అమరావతి కోసం విరాళంగా ఇచ్చున్నాం.
కొంచెం వెనక్కి రండి మీరు, మీరు ఆ పక్క ఈ పక్క రండి మీరు. ఇట్రామ్మా, కొంచెం కనపండి, కనపండి, ఇట్రా ఈ పక్క అటు వెళ్ళమ్మా.
మేము ఇంత మంచి స్థాయికి ఎదగడానికి కృషి చేసిన చంద్రబాబు నాయుడు గారికి, చంద్రబాబు నాయుడు నాయకత్వం, చంద్రబాబు గారి నాయకత్వం, జై చంద్రబాబు నాయుడు, జై తెలుగుదేశం పార్టీ.
ఓకే అమ్మా, ఏంటి మాట్లాడాలనా? ఆ అమ్మాయి కంటే మైక్ రా, మాట్లాడుకో, ముందుకు వచ్చి మాట్లాడు.
మన ఇంటి ఇలవెల్పు, మన ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర నిర్మాత, మన రాజధానిని ఏర్పాటు చేసే సత్తా ఉన్న నాయకుడు, ఏకైక నాయకుడు మన నారా చంద్రబాబు నాయుడు గారికి జై కొడుతూ మనమందరం మన ఆంధ్రప్రదేశ్ తరపున మన ఇంటికి వచ్చిన మన దేవత, మన దేవుడు, ఆరాధ్య దేవునికి వందనం తెలుపుతూ మన ఇంటికి వచ్చిన మన తండ్రి లాంటి వారికి నమస్కరిస్తూ మా అన్న చంద్రబాబు నాయుడు సార్ గారికి మా సంఘ మహిళలందరి తరపున మన సంఘాలను ఏర్పాటు చేసి చిన్న చిన్న సంస్థల నుండి పెద్ద సంస్థల వరకు ప్రతి ఒక్క ఆఫీస్లోనూ ప్రతి ఒక్క సంఘంలోనూ మహిళలకు తమ వంతుగా ముప్పై పర్సెంట్ పర్సంటేజ్ని ఇచ్చి అందరూ సమానంగా ఉండాలని మన మహిళలందరికీ గ్రామాలకెళ్ళి సంఘాలను జన్మభూమి కార్యక్రమం కింద గ్రామలక్ష్మి అని ఏర్పాటు చేసి విజయలక్ష్మి మేడంను పిలిపించి సంఘాలకు ట్రైనింగ్ ఇప్పించి సంస్థలను ఏర్పాటు చేసిన ఏకైక నాయకునికి మన అందరి తరఫున, మన సంఘ సభ్యుల తరఫున, మెప్మా మున్సిపాలిటీ ప్రాజెక్ట్ తరఫున మేము కోటి రూపాయలు విరాళంగా ఇస్తున్నాం సార్.
ఇట్రా ఇటు ముందుకు రండి, ఈ పక్క రండి, కనపండి, కన ఇది కనపండి అమ్మా, వాళ్ళకి కనపడాలా మీడియా? కొంచెం వెనక్కి రండి.
దానిని మా అందరి తరఫున స్వీకరించాలని మరీ మరీ కోరి మనవి చేస్తున్నాం సార్.
ఇప్పుడు ఒక వినూత్నమైన అనుభూతి. దగ్గర దగ్గర తొంభై ఐదు తొంభై ఏడు ఆ ప్రాంతంలో నేను డ్వాక్రా సంఘాలను ఏర్పాటు చేశాను. డ్వాక్రా సంఘాలు స్వయం సహాయక సంఘాలు. అంత మునుపంతా కూడా కోఆపరేటివ్ ఉంటే దీనివల్ల గవర్నమెంట్ పెత్తనం ఎక్కువ ఉంటుంది. ఆ పెత్తనం లేకుండా వాళ్ళు వాళ్లే రెగ్యులేట్ చేసుకునే విధంగా పది మంది కంటే మించకుండా మ్యాక్సిమం పది కంటే తక్కువ పది పదకొండు వరకు పెట్టి సంఘాలను ఏర్పాటు చేశాం. సమైక్య ఆంధ్రప్రదేశ్లో ఏర్పాటు చేసిన సంఘాలు ఒక బలమైన సంఘాలుగా తయారైనాయి. భారతదేశానికి ఒక ఆదర్శంగా తయారైనాయి. ప్రపంచమంతా వెళ్లే పరిస్థితికి వచ్చారు. వీళ్ళకు భాష రాకపోయినా అక్కడికి పోయి ట్రైనింగ్ ఇచ్చే పరిస్థితి వచ్చింది. నేను చేసింది ఆ రోజు వీళ్ళు చేసే కార్యక్రమాన్ని ప్రోత్సహించడం, వాళ్ళు రూపాయి పొదుపు చేసి నేను రూపాయి రివాల్వింగ్ ఫండ్ ఇచ్చాను. ఆ డబ్బులు వడ్డీకి వాళ్లే మార్చుకుని ఎక్కడికక్కడ ఇది పెంచుకుంటూ మళ్లీ ఎన్నికలప్పుడు పసుపు కుంకుమ కింద ప్రతి ఒక్క మహిళకు పదివేల రూపాయలు ఇచ్చిన పార్టీ తెలుగుదేశం పార్టీ.
ఇదే కాకుండా వడ్డీ లేని రుణాలు ఇచ్చి వీళ్ళ ప్రోత్సహించాను. కానీ ఎన్నో ప్రభుత్వాలు మారాయి, కానీ మా డ్వాక్రా సంఘాలను మాత్రం ఎవ్వరూ ఏమీ చేయలేకపోయారంటే అది నేనేసిన పటిష్టమైన ఫౌండేషన్. ఎవరు కూడా షేక్ చేయలేకపోతున్నారు. ఒకవేళ షేక్ చేయాలంటే వాళ్లే షేక్ అయిపోతారు కాబట్టి భయపడి ఎవరూ రాలేదు. నేను నాటిన చెట్టు, నేను నాటిన మొక్క ఈరోజు పెద్దదై ఒక చిత్తూరు జిల్లాలో మూడు లక్షల యాభై వేల మంది గ్రామీణ ఎస్జిహెచ్ అంటే సెల్ఫ్ హెల్ప్ గ్రూపులు, రెండోది ఒక లక్ష మంది అర్బన్.